వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో నూతన ధర్మకర్తల మండలి తొలి బోర్డు సమావేశం ఘనంగా జరిగింది. ఆలయ ఈవో పెంచల కిషోర్ కన్వీనర్గా, బోర్డు చైర్మన్ మణినాయుడు, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యాల పెంపుపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. టీటీడీ సహకారంతో నిర్మిస్తున్న నూతన కళ్యాణ మండపం, వసతి గృహాల పనులను వేగంగా పూర్తి చేయాలని నిర్ణయించారు. టీటీడీ అందించిన 25 కోట్ల రూపాయల నిధులతో చేపడుతున్న నిర్మాణాల బాధ్యతలు దేవస్థానం చేపట్టిన నేపథ్యంలో ఈ అంశం ప్రధాన చర్చగా నిలిచింది. భక్తులకు ఉత్తమ సేవలు అందించేందుకు మరింత కృషి చేస్తామని బోర్డు చైర్మన్ ఈవో తెలిపారు. త్వరలో అభివృద్ధి కార్యక్రమాలపై తుది కార్యాచరణ ప్రకటించనున్నట్లు ఎమ్మెల్యే మురళీమోహన్ వెల్లడించారు.
ధర్మకర్తల మండలిలో చైర్మన్గా, సభ్యులుగా భాగ్యం పొందినటువంటి వారందరూ ఈరోజు గౌరవ ఈవో గారి కన్వీనర్గా సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఆ స్థల ఎంపిక, డిజైను వాటి మీద అందరూ కూడా ఆమోదం చెప్పడం జరిగింది. అలాగే మూడో అంశం మాస్టర్ ప్లాన్. మాస్టర్ ప్లాన్ అమలు చేయాలి. ఇక్కడికి వచ్చే భక్తులకి జరుగుతుంది, ఆ రూముకి వారి పేరు కూడా పెట్టడం జరుగుతుంది అన్నటువంటి పిలుపునివ్వడం జరిగింది. భక్తాదులు స్వామివారి సేవ చేయాలి. స్వామివారికి మనం ఏదో ఒక రూపంలో అక్కడ ఆలయంలో అభివృద్ధిలో భాగం కావాలనుకునే దర్శనంలో విధి విధానాలకు సంబంధించి తొలి సమావేశంలో చర్చ వచ్చిన ఇది ఉభయదారులకు సంబంధించినటువంటి మిళితమై ఉంది కాబట్టి వారి.